R R six news కి స్వాగతం. కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో ఎస్టీ కాలనీ నందు కూటమి ప్రభుత్వం వంద రోజులు సుపరిపాలన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ విపిఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతి గ్రామానికి వాటర్ ప్లాంట్స్, క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని, ప్రతి మహిళకు క్యాన్సర్ టెస్టులు చేయిస్తున్నామని, ఈ దీపావళికి ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నారని, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం అని అతి తక్కువ సమయంలోనే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్దుకుంటూ ప్రతి పథకం అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ చంద్రశేఖర్, ఎంపీటీఓ శ్రీనివాసులు, ఆవుల శ్రీవాసు, బెజవాడ వంశీకృష్ణ, చెముకుల చైతన్య, చెముకుల శ్రీనివాసులు, ఆవుల రవిచంద్ర, పులిశెట్టి గోపి పలువురు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. హస్తం ప్రక్షాళ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
నిరంతరం శ్రీమద్గంగా కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి దేవత దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా లోక కళ్యాణ సిద్ధ్యర్థం సస్య సమృద్ధ్యర్థం అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే కృతవసతీనాం సర్వేషాం జనానాం క్షేమా
సర్వేషాం సర్వభక్తానాం ఐశ్వర్యనామ్యాః అగస్త్య
అగస్త్యానామ్యాः కుమార్యాः
సహ కుటుంబానాం క్షేమస్థైర్య భయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం సమర్పయామి.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఫలసిద్ధ్యర్థం.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం కృతం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. గంధద్వారాంధురాంతుష్టాంగరేహిణి ఈశ్వరైకం సర్వభూతానాం తమేవ పైశ్రీ దివ్యపరిమళ శ్రీచంద్రగంధ సమస్త విఘ్న పాపాపహరం శుభప్రదం శ్రీ రామలింగేశ్వర చరణాంబుజద్వయం త్వదీయ మూర్ధానం అలంకరోతు రుద్రపాణ శిరో మూర్ధే శిరసా పార్వతీపతి.
రాజసూయ అశ్వమేధాభ్యాం
బయట బయట సమస్త సన్మంగళాని భవంతు. సత్యాః ఏతాః ఆశిషః సంతు.
నీరాజనం సమర్పయామి.
నీరాజనముఖే ఆచమనీయం సమర్పయామి.
నీరాజనముఖే
నమస్కరోమి. జాయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. రాజాధిరాజాయ ప్రశస్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సా శివం వేదోక్తి దివ్య సువర్ణ. ఓం ఆయుర్ధా అగ్నే హవిషా జిషాణో
సహస్రగావో విభవం దదాతో
కేతూనాం సహస్రగావో విభవం దధాతు. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధశోభమానాం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఎన్టీఆర్ గారి నాయకత్వం, ఎన్టీఆర్ గారి నాయకత్వం, ప్రశాంతమ్మ గారి నాయకత్వం, ప్రశాంతమ్మ గారి నాయకత్వం.
సంతోషం, మీకు ఈ గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వచ్చింది. మీరు ఎప్పటి నుంచో తెలుగుదేశంలో ఉన్నారు.
సర్పంచ్ కనపడలా,
ఇదే సార్ ఏడే ఉంది సర్పంచ్.
సర్పంచ్ కనపడాలని లేదు. ఎట్లమ్మా నీతోనా
ఎన్రోల్ చేయాలి మీకు. అది కానీ ఎన్రోల్ అవ్వకపోతే నా దగ్గర అంటే నేను లెటర్ ఇస్తా, కలెక్టర్ దగ్గర తీసుకుపోయి ఆ అబ్బాయికి మీరు పెన్షన్ ఇప్పించండి.
చేపిస్తామా?
పదిహేను వేలు పదిహేను వేలు
ఏం కావాలా? చేపిస్తా.
వీల్ చైర్ ఇస్తాంలే.
వీల్ చైర్ నేను పంపిస్తాం.
వీల్ చైర్ ఇదిగో, వీల్ చైర్ ఈ వారంలోనే పంపిస్తాం, సరేనా?
ఇదో మీకు పంపిస్తాం.
వీల్ చైర్ లేదు
ఇదో
ఇప్పిస్తామ్మా, ఇప్పిస్తాను. సరే, నేను
మంచోడు చూడు. కాదు, నువ్వు చెప్పింది తీసుకోలేదంటే
లేదు లేదు, నువ్వు బాధపడబాకు, సరేనా?
పిల్లోడు చూడు ఎంత మంచోడు.
మేము హెల్ప్ చేస్తాంలే, బాధపడబాకు.
చూడండి మీ బాధ్యత చూడండి. ఇది ఏదైనా ఇది ఉంటే చెప్పండి, చేయించాలి ఇటువంటి.
మేము తప్పకుండా చేస్తాను వాసు, గుర్తుపెట్టుకోండి, పని అయ్యేదాకా నీది బాధ్యత.
ఆయన వయసుకి ఒక మిషన్ లాగానే పనిచేస్తాడు. మిషన్కి ఎట్లుంటుందో ఆయన బాడీ కూడా అంతే. నేను గమనిస్తుండా, ఒక టైం ఉండదు, ఏ టైం అయినా పర్వాలా, కష్టం అనేది అతనికి అనిపించదు. ఇది మనం ఇట్లా చేస్తున్నామే, మనం చెప్పాల్సి వస్తుంది. ఎందుకు సార్ ఢిల్లీ వచ్చాడు ఈ మధ్య, మీకు తెలియాలి, ఎందుకంటే ఢిల్లీ విషయాలు మీకు తెలియవు. పొద్దున్న తొమ్మిది గంటలకి అపాయింట్మెంట్ స్టార్ట్ అయింది. కరెక్ట్గా ముగ్గురు మంత్రుల్ని కలిశాడు. నాలుగో మంత్రి టైంలో ఇంటికి వచ్చాడు. ఇంటికాడ కూర్చున్నాడట. మళ్ళీ హోమ్ మినిస్టర్ రమ్మన్నారు సార్, మళ్ళీ మేము అటు కూర్చొని భోజనం కూడా చేయలే. అంటే వ్యక్తి ఎటువంటి వ్యక్తో మీరు అందరూ వినాలని చెప్తున్నా. ఇది భోజనం కూడా చేయలే, కూర్చున్నాడు భోజనానికి అందరితో, మా అందరితో. ఫోన్ వచ్చింది, సార్ ముందు రమ్మన్నాడు, ఒక అరగంట ముందైనా పర్వాలేదని. లేసే ముందు నేను వచ్చిన కార్యక్రమం ముందు అది ముఖ్యం నాకు అని భోజనం కూడా చేయకుండా హోమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ అంటే మీ అందరికీ తెలుసు ఏ లెవెల్లో ఉండేవాళ్ళు వాళ్ళు, టైం ఇవ్వడమే గొప్ప. అటువంటి అతను లేచి ఇమీడియట్ గా దానికి పోయాడు. సరే మళ్ళీ భోజనానికి వస్తాడేమో అని మేము కూర్చోన్నాం. అక్కడి నుంచి ఇంకొక మంత్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. సో మేము చూసి ఎటు పోయాడు ఆయన అంటే ఆ నుంచి ఇంకో దగ్గరికి పోయినాడు. దాదాపు ఏడు మందిని కలిసి రాత్రి మీరు నమ్మతారో నమ్మరో ఎనిమిది గంటలకు మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాడు. మేము ఉన్నాం, మేమందరం ఉన్నాం, కానీ మేము నిలిచిపోయి ఉన్నాం. అతను డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో తిరిగి మొత్తం దాదాపు ఆ రోజు ఏడు ఎనిమిది మందిని ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్ని కూడా, నరేంద్ర మోడీ గారిని కూడా కలిశాడు. ఏడెనిమిది మందిని కలిసి రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికి వచ్చి ఎనిమిదిన్నర తొమ్మిదికి మాతోటే కూర్చొని భోంచేసి, అంటే వ్యక్తి ఎటువంటి వ్యక్తో చెప్తున్నాను, పొద్దున్నే లేచి మళ్ళీ ఇంకొక ముగ్గురిని చూడాలని మళ్ళీ దాదాపు పది మంది మినిస్టర్ని పర్సనల్ గా పోయి ఆయన కలవడం. రెండోది ఆయన దగ్గర ఉండే గొప్ప విషయం ఏంటంటే నేనే పోవాలని కాదు, మీరందరూ రండి. అది ఇంకొక గొప్ప విషయం. జనరల్గా ఏం చేస్తారంటే ఎంపీలు కదా మీరు ఉంటారులే పక్కన ఉంటారులే అని, ఈయనది అది కాదు, మీరు కూడా రండి, మీ సమస్య మీరందరూ కూడా ఉండాలా, మీరందరూ ఉండి వినాలా ఏం జరుగుతుందో, మీకు తెలియాలా ఏం జరుగుతుందో. అంటే ఆ రకమైన మనిషి దగ్గర మనం ఉన్నామంటే నా ఓటోడికి చాలా తృప్తిగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఇది ఒక ఒక మంచి వ్యక్తి దగ్గర మనం ఉన్నాం. మనం కూడా అట్టే ఈరోజు అవన్నీ చూసిన తర్వాత మనం కూడా మీ అందరి ముందు నిలబడడం, ఒక మంచి వ్యక్తిగా మీ అందరిలో కూడా ఉండాలని. సో మనం మంచి వ్యక్తిగా ఉండాలా అంటే ప్రతి ఒక్కరు సమస్యల్ని కూడా మనం తీర్చేటట్టుగా ఉండాలి. సమస్యను చూసి దానుకొని పరిగెత్తే పరిస్థితి ఉండకూడదు. అది మెయిన్. ఏ సమస్య ఉన్నా సమస్యకి ఏదో ఒక ఆన్సర్ ఉంటది, దాన్ని కరెక్ట్ చేసుకునే పరిస్థితి కూడా ఉంటది. అందుకని సమస్యలు ఎదుర్కోవాలా, దాన్ని కూడా తీర్చేదానికి చూడాలా. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కానీ దేనికి కూడా మీరు నిరాశ పడకూడదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరూ జీవితంలో ఏమనుకోవాలి, మనం మనం ఒక అడుగు ముందుకు పోవాలని అనుకోవాలా. నిరాశ అనేది ఉండకూడదు. హోపు అంటే మనకి ఎప్పుడు ఆశ అనేది ఉండాలా, అతి ఆశ కాదు, ఆశ అనేది ఉండాల, నిరాశ అనేది మటుకు రాకూడదు. గుర్తుపెట్టుకోండి అందరూ. మీ మీకందరికి ఒకటే చెప్పేది, ముందుకు ఇంకా మీరు వంద రోజుల్లో మీరు చూసింది ఏం లేదు, ఇంకా ముందుకు చూస్తారు. ఇంకా ఆర్థికంగా కొంచెం కానీ ఇబ్బందులు తీర్తే చాలా మంచి అవకాశం ఉంటుంది మీ అందరికి కూడా. ఈ యువతలకి ఖచ్చితంగా ఉద్యోగాలు కానీ ఇటువంటి మనం యువతలకి మత్స్యకారులు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు వీళ్ళందరికీ చెప్తున్నాను, మీ గ్రామాలు కూడా మనం చేయగలిగింది చేస్తాము. సో that ఎవరు కూడా ఇప్పుడు టూ వన్ సెవెన్ జీవో అన్నారు, అది ఒక చాలా తెలియని ఇబ్బందులు. అది ఈరోజు అది ఇమీడియట్ గా దాన్ని క్యాన్సిల్ చేయడం అంటే మంచి పని చేశాడు. అది ఊర్లో గ్రామస్తులు దాన్ని కనీసం మీరు మీ ముందుండే మీ కళ్ళ ముందు ఉండేది మీరున్నా ఒక రూపాయి సంపాదిస్తారు. అదే బయట నుంచి వచ్చి ఎవరో వచ్చి మీ తన్నుకొని పోతుంటే అది ఎక్కడ అన్యాయం, అది న్యాయ న్యాయంగా అన్యాయం మరి. కానీ రాగానే అటువంటి చేయడం కూడా చాలా గొప్ప విషయం. మీ అందరినీ కూడా కోరుకునేది, ఈ మంచి ప్రభుత్వంలో మీరందరూ భాగస్తులు, మీరందరూ కూడా ఖచ్చితంగా చెప్తున్నా ప్రతి ఒక్కరూ మీ మీ దీంట్లో అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళము. ఈ రోజు మీ అందరి ముందు నేను రావడం, ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. అందరికీ కూడా మళ్ళీ చేతులెత్తి నమస్కారం.
నమస్కారం. ఇది మంచి ప్రభుత్వం అనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా జన సైనికులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడికి విచ్చేసిన ఈ గ్రామ మత్స్యకార సోదరులు, సోదరీమణులు, ఎస్టీ సోదర సోదరీమణులు, గౌడాసు, సంబన్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గిరిజనులు అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా కార్యక్రమానికి మేము ఎక్కడికి వచ్చినా ఎదురుగా ఉండే వాళ్ళని చూడను కూడా చూడనీయకుండా మాకు తోడ్పడే ఈ పత్రికా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఇక్కడ ఎందుకు ఈ సమావేశం అయ్యామంటే, గత వంద రోజుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకి ఎంత సమర్థవంతమైన ముఖ్యమంత్రో మనం తెలుసుకోవడానికి ఈ సమావేశానికి మనం అందరం ఇక్కడ హాజరు కావడం జరిగింది.
రే రే ఉండరా ఉండరా, భుజాలు నొప్పి ఉండయా? నువ్వు అయితే నేను పోతా వెనక్కి. చేయి తీరా.
ఇది మంచి ప్రభుత్వం అని నేను నిన్న ఈరోజు మీ ఇళ్ళకొచ్చి మీకు గోడలకి స్టిక్కర్లు వేసేటప్పుడు మీ మిమ్మల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. అందరూ అవునమ్మా ఇది చాలా మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం కాబట్టే మేము ఎన్నుకున్నామని చెప్పి సమాధానం ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మనకి ఏమీ లేని గత ప్రభుత్వం ఏమీ మిగల్చకుండా ఖాళీ చేసిన ఖజానాను తీసుకొని అధికారంలోకి వచ్చి వంద రోజులైంది. అయినా కూడా వచ్చిన మొట్టమొదటి నెలలోనే ఒకటో తేదీ, అది కూడా మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు పెన్షను నాయకుల ద్వారా, అధికారుల ద్వారా ఇళ్ళకి వెళ్ళి తిరిగినప్పుడు మీ మొహాల్లో చూసిన ఆనందం ఇప్పటికీ మర్చిపోలేంది. అటువంటి అవకాశం ఎమ్మెల్యేలకి ఇవ్వడం నిజంగా ఆయనకి ఎన్నిసార్లు ధన్యవాదాలు తెలిపినా సరిపోదు. అదేవిధంగా మనము ప్రతి ఒక్కటి కూడా ఒకటో తేదీకంతా జీతాలు రాకుండా ఎంతో మంది ఆఫీసర్లు, ఉద్యోగస్తులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒకటో తేదీంతా జీతాలు అందివ్వగలుగుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుండి పది లక్షలకి పెంచారు. మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఇటువంటి పథకాలన్నీ పక్కన పడేసి ఎక్కడ డబ్బులున్నా వాళ్ళు ఏం చేస్తారో, ఎక్కడికి డైవర్ట్ చేస్తారో కూడా తెలియదు. కానీ తిరిగి ఇవన్నీ చక్కబెట్టుకొని లైన్ కి తీసుకొని వచ్చి ఏ పథకానికి ఏది ఇవ్వాలో, ఏది మంచి చేయాలో అని చెప్పి ఆలోచించుకుంటూ అహర్నిశలు మన కోసం కష్టపడుతున్న, ఇప్పుడు ఇప్పుడే చెప్పారు ఎంపీ గారు, ఒకే రోజు ఏడు మంది మినిస్టర్ల దగ్గరికి తిరిగారని చెప్పి. దేనికి తిరిగారు? మీకోసం. ఎందుకంటే ఆయన కేవలం ప్రజల గురించే ఆలోచిస్తారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ ప్రజలకి నా చేతనైనంత మంచి చేయాలి అని చెప్పి ఆయన అహర్నిశలు ఆయన వయసును మర్చిపోయి కష్టపడుతున్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం రైతులకు ధాన్యం బకాయిలు వెయ్యిన్ని ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల విడుదల చేసింది. ఇది వరకు గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు ఇవి. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే టూ సెవెంటీన్ జీవోను రద్దు చేయడం అయింది. దానివల్ల ఇక్కడ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పి నాకు ఆల్రెడీ మీరందరూ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టారు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఆన్లైన్ బుకింగ్ కూడా ప్రారంభించారు. గృహ నిర్మాణానికి నాలుగు లక్షలు పెంపు, గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు రాబోయే రోజుల్లో మీ అందరికీ అందుబాటులోకి తేబోతున్నారు. అదేవిధంగా కొత్త మద్యం పాలసీలో కూడా మన కళ్ళు గీత కార్మికులకి పది పర్సెంట్ వాళ్ళకి అలాట్ చేయబోతున్నారు. కాబట్టి ఇటువంటి అన్ని మనము రహదారుల మరమ్మతుకు రెండు వందల తొంభై కోట్లు, వరదల్లో దెబ్బతిన్న రోడ్లు పునరుద్ధరణకు నూట ఎనభై ఆరు కోట్లు విడుదల చేయడమైంది. ఇలా వంద రోజుల పాలనలో వంద కార్యక్రమాలు మనకి ఎన్నెన్నో చేస్తున్నారు. మహిళలు ఉచిత ప్రయాణ నిమిత్తం పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది కొత్త బస్సులు కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి ఎప్పటి నుంచో నిలిచిపోయిన పంచాయతీ నిధులను ఎన్నో ఎన్నో వేల కోట్లు డైవర్ట్ చేసిన గత ప్రభుత్వం నుంచి ఇప్పుడు మనకి కనీస వసతుల కోసం రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఇలాగా ఒకటొకటి చేసుకుంటూ మనం ఇప్పుడు దాకా ముందుకెళ్తున్నాం. రాబోయే దీపావళికి ఉచిత సిలిండర్లు ఇవ్వబోతున్నారు, మూడు సిలిండర్లు. అదేవిధంగా నవంబర్ డిసెంబర్ లో కల్లా బస్సులు రెడీ అయిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు. నాకు తెలుసు మీరందరూ అవే అడగాలనుకుంటున్నారు, ఏమమ్మా నువ్వు వచ్చినప్పుడు చెప్పావు మూడు సిలిండర్లు ఏమి అని చెప్పి. మూడు సిలిండర్లు మీకు దీపావళి నుంచి ఉచితంగా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇలాంటి అన్ని మనము రాబోయే రోజుల్లో గృహ నిర్మాణాలు అయితేనేమి, ఇళ్ల స్థలాలు అయితేనేమి, డ్రైనేజ్ సిస్టము, రోడ్లు అన్ని ఒకటొకటి మనము చంద్రబాబు నాయుడు గారి ద్వారా మన గ్రామాలకి మౌలిక సదుపాయాలు ఏవైతే కొరవై ఉన్నాయో గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క తట్ట మట్టి ఎత్తకుండా మీరు వానల్లో వరదల్లో ఎలా మునిగి తేలుతున్నారో అవన్నీ సరి చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. మీరందరూ కూడా ఐదు సంవత్సరాలు ఇక్కడున్న కార్యకర్తలు, నాయకులు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. తప్పకుండా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి ప్రత్యేక ప్రత్యేక ఇది ఉంటుంది. వాళ్ళకి అవ- ఏవైతే వాళ్ళకి రావాలో వాళ్ళు అవి తప్పకుండా వాళ్ళకి చేరతాయి. ఎవరు కూడా నిరాశపడద్దు. అదే విధంగా మనమందరం ఐదు సంవత్సరాలు ఏ రకంగా అయితే భయం భయంతో ఎదురు చూసామో ఆ భయం అనేది పోయి ఈ రోజు ప్రశాంతంగా జీవిస్తున్నాము. అదే మన మంచి ప్రభుత్వానికి నిదర్శనం. ఇన్ని రోజులు వెయిట్ చేసిన మీరు ఇంకా కొన్ని రోజులు, ఇప్పుడు వంద రోజులే అయిందని ఇందాక ఎంపీ గారు చెప్పారు, ఇంకో రెండు వందలు మూడు వందల రోజుల్లో మనకి ఇప్పుడు జరిగింది.